మనం అన్నం ర్యాలీ అనగానే మనకు డీజేలు గుర్తొస్తాయి, బ్యాండ్ బాజాలు గుర్తొస్తాయి, బరాతలు తీసే అలవాటు మనకు ఉన్నాయి కాబట్టి అవన్నీ గుర్తొస్తాయి. కాబట్టి ర్యాలీ రోజు కూడా మన చెప్పుల మనం చేసేది షో కాదు, భక్తి. ఆ భక్తి పూర్వకంగా రాముణ్ణి తాకిన అక్షంతలు మన ఇంటికి వస్తున్నాయి అంటే వాళ్ళు ఎంత భక్తిగా స్వీకరిస్తారో మనం దాన్ని పంచే కార్యక్రమం కూడా అంత భక్తి.
ఇప్పుడు ఉన్నాయి కదా, మీరు తీసుకొచ్చిండ్రు కదా, ఆ అక్షంతలల్లో మేము కొన్ని ప్రోగులు చేసి వీటిని దాంట్లో కలిపి ఇంటింటికి చేర్చాలి.
ఇచ్చినట్టు 1వ తారీఖు నుండి 15వ తారీఖు లోపల మనం అన్ని కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలి, చేర్చాలి. మనకు ఇక్కడ ఇప్పుడు ఉన్నది ధర్పల్లి మండలం ఒకటి, ఇందల్వాయి మండలం ఒకటి, సిరికొండ మండలం ఒకటి. ఇప్పుడు ఇందులో ఏ ఏ విలేజ్ ఏ ఏ డేట్ అనేది మనం ఒకటి మాట్లాడుకున్నాం. అట్లా కాకుండా దయచేసి నా రిక్వెస్ట్ అది.
వాళ్ళ ముందు చెప్పాలి, ఇట్లా వస్తున్నాము పలానా. వాళ్ళు ఇవన్నీ ఏం చేయలేదు, వాళ్ళకి ఇయ్యొద్దా? అయినా హారతి గిరితి తీసుకొని వస్తే దాంట్లో ఇస్తాం, లేదు ఏం ఇయ్యలేదు. మనం ఇచ్చే పాంప్లెట్లనే ఆ ఫోటో మీదనే కొన్ని అక్షంతలు వేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు, మనకు సంబంధం లేదు. ఓకే, ఆ ఫోటో ఫ్రేమ్ కట్టుకొని పెట్టుకుంటామంటే పెట్టుకొని, లేదు అట్లనే దేవుడి దగ్గర పెట్టుకుంటామంటే పెట్టుకోండి. పాంప్లెట్ మాత్రం చదవాలి, ఆ చదివిన దాన్ని వాళ్ళు పాటించాలి. దాంట్లో అయోధ్య చరిత్ర, రామ హారతి ఇస్తారు. అందరి హారతిని కలిపి మన ఊర్లో ఉండి మనం కూడా ఆ హారతిలో పాల్గొనాలి. ఎట్లా పాల్గొంటాము? ఇది సెకండ్ మనం వాళ్ళకి చెప్పేది. దానికంటే ముందే మనం డిసైడ్ కావాలి ఎక్కడ అందరినీ కలపాలి. పొద్దున 10:30 నుంచి 12:30 వరకు అయోధ్య నుంచి లైవ్ టెలికాస్ట్ వస్తుంది. మన ఊర్లలో ఇవి ఉంటాయి కదా స్క్రీన్స్, ఏం స్క్రీన్స్ అంటారు? ఎల్ఈడి వాల్స్ ఉంటాయి కదా, ఎల్ఈడి వాల్స్ కానీ పెద్ద టీవీలు కానీ గుళ్ళో పెట్టి ఆ గుడికి అందరినీ రమ్మనాలి. ఊళ్ళో ఏ గుళ్ళో అందరూ కూర్చునే అవకాశం ఉందో ఆడికి రమ్మనాలి. డోలి కదా, అని రెండు కార్యక్రమాల్ని మనకు అప్పచెప్పింది. ఫస్ట్ కార్యక్రమం ఏంటంటే, రాముడు ఫలానా రోజు నాడు నా విగ్రహావిష్కరణ జరుగుతుంది, కాబట్టి మీరందరూ ప్రత్యక్షంగా అయోధ్యకు రాలేరు, కాబట్టి మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి ఆలయాల్లో నన్ను దర్శించండి అని చెప్పడం కోసం మనకు ఆహ్వానం పలుకుతున్నాడు. కు మనం ఎట్లా ప్రయత్నం చేయాలి అని చెప్పేసి మనం అనుకున్న టార్గెట్ కంటే డబుల్ టార్గెట్ మీ ధర్పల్లి కండలో అయింది, అంతేనా? డబుల్. రామ జన్మభూమి వాళ్ళు 15,000 కోట్లు వస్తే చాలు అని అనుకున్నారు, అది 45,000 కోట్లు అయింది. వాళ్ళు అకౌంట్స్ అవన్నీ కూడా క్లోజ్ చేసేసారు. మనం గూగుల్ పే, ఈపే, ఆ పే ద్వారా స్కానర్ కూడా ఇచ్చి పంపిస్తున్నాం కదా, మనం తీసుకోవడం బంద్ అయిన తర్వాత వాళ్ళు ఆ స్కాన్ చేసి పంపిస్తూ ఉంటే ఆ అకౌంట్లన్నీ కూడా క్లోజ్ చేసేసి చాలు, యాక్సెప్ట్ చేయకుండా అయిపోయింది. కాబట్టి అది సక్సెస్ అయింది. దాన్ని బట్టి ప్రతి హిందూ హృదయంలో రాముడి యొక్క ప్రత్యేకత ఏంది, రామ జన్మభూమిలో రామ మందిర నిర్మాణం జరగాలి అని ఎంతమంది హిందువులు కోరుకుంటున్నారు, ఇట్లాంటి విషయం అంతా కూడా మనకు స్పష్టమైంది. అయితే రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఏమనుకున్నారంటే, పాపం హిందువుల హృదయంలో రాముడు ఉన్నాడు, దాంట్లో ఇన్వాల్వ్ చేస్తాం అనేది మన యొక్క కర్తవ్యం, రామకార్యం. కాబట్టి రాముడు చేసే పని రాముని తరఫున మనం చేద్దాము అనే ఉద్దేశంతో మనం ఇక్కడికి పిలిచినాం. కాబట్టి రెండు పనులు, ఒకటి రామ కార్యం కోసం ఆహ్వానం పలకడం, రెండోది రాముణ్ణి దర్శించడం చేయడం. ఇవి రెండు పనులు మన దగ్గర ఉన్నాయి, మనము ఆ పని చేయాలి. దానికోసం మనం ఏం ప్లాన్ చేస్తున్నాము, మీ మనసులో ఏమున్నది అనేది ఒక్కసారి మీరు చెప్తే, మీరు ఇట్లా అక్షంతలు వచ్చినాయి, రాముడి అక్షంతలు వచ్చినాయి, అది ప్రతి ఇంటికి పంపించాలి అని చెప్పేసి అంటున్నారు, ఇట్లా చేస్తే బాగుంటుంది అని మీరు కూడా మనసులో అనుకొని ఉంటారు కదా, అట్లా ఎవరన్నా ఏమన్నా అనుకొని ఉంటే చెప్పండి. జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అయోధ్య ఆధ్వర్యంలో రాముడికి అభిషేకం చేసినటువంటి అక్షింతలని ప్రతి హిందూ గృహానికి చేర్చాలనేటువంటి బృహత్తర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో ధర్పల్లి సిరికొండకు సంబంధించిన సమావేశం జరిగింది. ఈ ప్రతి గ్రామం నుంచి రామభక్తులు పాల్గొని వారి వారి గ్రామంలో ఉన్నటువంటి హిందూ గృహాలకు రాముడి యొక్క ఆహ్వానము, రాముడి గుడి చిత్రపటము, రాముడికి అభిషేకం చేసినటువంటి అక్షంతల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లి వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ప్రతి హిందూ గృహానికి దీన్ని చేర్చాలి అని చెప్పేసి ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. దాని ద్వారా రాముడి యొక్క ఆశీస్సులు పొందడంతో పాటు జనవరి 22వ తారీఖు నాడు అయోధ్యలో రాముడి యొక్క ప్రతిష్టాపన జరుగుతుంది. ఆ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో లైవ్ టెలికాస్ట్ చేసి రాముడికి ఇచ్చే మొదటి హారతిని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి హిందువు ఆ హారతిని స్వీకరించే విధంగా, రాముడికి ఇచ్చినటువంటి హారతి పాటను ప్రతి హిందువు కలిసి పాడే విధంగా అందరికీ సమాచారం ఇవ్వాలనేటువంటి తీర్మానం జరిగింది. ఈ ధర్పల్లిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి హిందూ బంధువులు ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరికైనా మేము ఈ పుణ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొంటాము అని అనుకున్న వాళ్ళు రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని లేదా రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ని సంప్రదిస్తే ఆ గ్రామానికి సంబంధించినటువంటి అక్షంతలు, కరపత్రాలు, అంటే రాముడి ద్వారా వచ్చినటువంటి ఆహ్వానము, రామ మందిర చిత్రపటాన్ని.
సంవత్సరాల హిందువుల కళ సాకారమైనటువంటి వేళ అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా అయోధ్య నుండి వచ్చినటువంటి పవిత్రమైన అక్షింతలను ప్రతి ఇంటికి చేరే విధంగా ప్రణాళికలు తయారు చేయడం జరిగింది. దానిలో భాగంగా జనవరి 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు ప్రతి గ్రామంలోని ప్రతి కుటుంబానికి అక్షంతలు చేర్చాలని ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నిర్ణయించింది. దానికి అనుగుణంగా ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అన్ని గ్రామాల్లోని ప్రతినిధుల ద్వారా చిత్రపటాలను, అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని పవిత్రంగా నిర్వహించాలని, ఘనంగా ర్యాలీలు చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. జై శ్రీరామ్.